హాయ్ అండి, ఈరోజు స్పైసీగా ఉండే మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. మటన్ కర్రీకి ఒక అర కేజీ మటన్ని బాగా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి 4 గరిటెల ఆయిల్ వేయాలి. అందులోకి ముందుగానే 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అందులో వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అందులోకి 1.5 స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి.
ఇలా బాగా నూనె తేలేంత వరకు వేగాక అందులో మటన్ వేయాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేయాలి. బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత 2 స్పూన్ల గరం మసాలా పౌడర్ వేయాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక 20 నిమిషాలు మళ్ళీ బాగా ఉడకనివ్వాలి. అలా నూనె తేలేంత వరకు బాగా ఉడకనిచ్చి కొత్తిమీర వేయాలి. అంతేనండి, స్పైసీగా ఉండే మటన్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.